హాయ్ అండి, this is Vamsikrishna from Meetyou Trends. చాలామంది రిక్వెస్ట్ చేశారని మళ్ళీ ఈ శారీస్ అయితే తెప్పించడం అయితే జరిగింది. ఇంతకుముందు తెప్పించాము, బట్ చాలామంది ఆర్డర్ చేసి కొంతమంది ప్రోడక్ట్స్ లేకపోతే మళ్ళీ తెప్పించండి అని చెప్పి అడిగారు అనమాట. అందుకోసమే మళ్ళీ తెప్పించడం అయితే జరిగింది. స్టాక్ అయితే ఫుల్గా అవైలబుల్గా ఉంది. ఈవెన్ వీవర్స్ దగ్గర కూడా ఈ శారీస్ అయితే లేవండి. మనం సపరేట్గా ఇచ్చి చేయించామన్నమాట. చేయించి మళ్ళీ తీసుకురావడం అయితే జరిగింది. చీరలు అయితే మనకి ఎక్సలెంట్ ఉన్నాయండి. పట్టు లుక్ అయితే మామూలుగా లేదు అసలు. నిజంగా ఎవరైనా ఫంక్షన్స్ కానీ వెడ్డింగ్స్ కానీ వేసుకోకపోతే నిజంగా ఎక్సలెంట్ శారీ అయితే అవుతుంది. మీకు పళ్ళు పాటు చూపిస్తాము. చాలామంది రిక్వెస్ట్ చేస్తున్నారు, అన్న మాకు పళ్ళు పాటు చూపించండి, ఫుల్గా చూపించండి శారీ అని అడుగుతున్నారు. అందుకోసమే మేము అయితే ఫుల్ వీడియో అయితే చేయడం జరుగుతుంది. చాలామంది ఇన్స్టాలో మెసేజ్ చేసి అడుగుతున్నారు, మనం ఇన్స్టాలో చూపించనవదు. సో ఫుల్గా చూపించాలంటే కష్టము, 60 సెకండ్స్ లోపలే చూపించాల్సి వస్తుంది. సో అలాంటప్పుడు మాకు యూట్యూబ్ బెస్ట్ అనిపించి యూట్యూబ్లో ఫుల్గా అయితే చేస్తున్నామండి. అలాగే ప్రతి ఒక్కరు మాకు మెసేజ్ చేసి వీడియో కాల్ చేయండి అని అడుగుతూ ఉన్నారు. సో వీడియో కాల్ చేసి మనం అక్కడికక్కడ ఇప్పి ఓపెన్ చేయడం అంటే చాలా కష్టమండి. వన్స్ ఓపెన్ చేశాక మళ్ళీ మళ్ళీ వాటిని ఫోల్డ్ చేయాలంటే మాకు చాలా కష్టం అయిపోతుంది. అందుకోసమే అదొక రీజన్ అనమాట. సో ఇలా ఫుల్ వీడియో చేసేస్తే ఒక అవగాహన వచ్చేస్తుంది. సో ఒకరికి అర్థమవుతుంది. సో జస్ట్ ఎవరన్నా అలా అడిగినప్పుడు ఈ శారీ వీడియో పెట్టేస్తే సరిపోతుంది అన్న ఒక ఉద్దేశంతో ఈ వీడియో చేయడం అయితే జరుగుతుంది. శారీ అయితే మాత్రం నిజంగా చాలా చాలా బాగుందండి. ఇందులో మనకి గ్రీన్ కలర్ ఉంటుంది, అలాగే పింక్ ఉంటుంది, సో బ్లూ కూడా ఉంటుంది. చాలా బాగున్నాయి శారీస్. ఇది ఒక్కటే కాదండి, వేరే డిజైన్ కూడా మన దగ్గర ఉంది. అది నెక్స్ట్ వీడియోలో కూడా మీకు చూపిస్తాను. ఇది గ్రీన్ అండి, చూస్తున్నారు కదా ఎలా ఉందో అసలు, నిజంగా ఎక్సలెంట్. 1000 రూపాయలు పెట్టినా తక్కువే ఈ శారీకి. అలాంటిది మీకు 699 రూపాయలకి ఇస్తున్నామండి. 699 రూపాయలు అంటే చాలా తక్కువ ప్రైస్ అండి ఈ శారీస్కి. సో మీకు డెలివరీ ఛార్జెస్ అనేటివి ఎక్స్ట్రా పడతాయండి. సో ఒక 50 రూపీస్ అయితే డెలివరీ ఛార్జెస్ పడతాయి. అంటే 750 రూపాయలకి మీకు శారీ అయితే వచ్చేస్తుంది ఆన్లైన్ పేమెంట్ అయితే. ఒకవేళ మీరు క్యాష్ ఆన్ డెలివరీ ఆర్డర్ చేసుకోవాలనుకుంటే మీకు 800 అవుతుంది. 800 ఎందుకు అవుతుందంటే కూడా చెప్తాను, చెప్పాల్సిన బాధ్యత నాకుంది, మీరు అర్థం చేసుకోవాలి కూడా. డెలివరీ ఛార్జెస్ అనేటివి పెరుగుతాయండి. ఇప్పుడు క్యాష్ ఆన్ డెలివరీ అంటే మాకు కొరియర్ ఛార్జెస్ పెరుగుతాయి కాబట్టి మీ దగ్గర నుంచి ఇంకా పెంచాలి కదా, పెంచకపోతే మేము నష్టపోతాం. సో అందుకే పెంచాల్సి వస్తుంది కాబట్టి ఇంకా తప్పదు. సో అర్థం చేసుకునే వాళ్ళు అర్థం చేసుకుంటారు. ఇంకా నెక్స్ట్ వచ్చేటప్పటికి శారీ ఎన్ని డేస్కి వస్తుందని అడుగుతా ఉన్నారు చాలామంది. 3 నుంచి ఒక 7 డేస్ లోపల వచ్చేస్తుందండి. సో 3 రోజుల నుంచి 7 డేస్ లోపల వస్తుంది. కొంతమందికి ఏంటి అంటే 2-3 డేస్లోనే వచ్చేస్తుంది. ఓకేనా. శారీ ఎక్కడి నుంచి వస్తుంది అని కూడా అడుగుతా ఉన్నారు. శారీ అయితే బెంగళూరు నుంచి అయితే వస్తుందండి. మనం బెంగళూరులో ఉంటాం కాబట్టి బెంగళూరు నుంచి అయితే పంపిస్తాము. శారీస్ అయితే మామూలుగా లేవు. వెంట వెంటనే ఆర్డర్ అయితే చేసుకోండి. మీకు స్క్రీన్ మీద మా నెంబర్ అయితే ఇస్తాము, ఆ నెంబర్కి వాట్సాప్ చేసి ఆర్డర్ అయితే చేసుకోండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి.